Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు దేవుని అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వచనం. మీరు వేకువనే లేచి చలరాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైనటువంటి ఆహారం తినుచుండుట వ్యర్థమే, తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, మనము తినుచుండుట కూడా వ్యర్థమే. అంటే దాని అర్థం ఏంటి అంటే, దేవుని కాపుదల లేకపోతే మనం ఈ భూమి మీద తినడం కూడా చాలా కష్టతరంగా మారిపోతుంది అని అర్థం. అందుకే నూట ఇరవై ఏడో కీర్తనలో దేవుడు మనతో చెప్తున్నటువంటి విషయం, మాట ఏంటంటే, దేవుడే లేకపోతే, దేవుడే ఒక ఇల్లు కట్టించకపోతే, దేవుడే ఒక పట్టణాన్ని కట్టించకపోతే, దేవుడే ఒక వ్యవస్థను కాపాడకపోతే, దేవుడే ఒక కుటుంబాన్ని కాపాడకపోతే, దేవుడే మన పరిస్థితులని గనక మనం చేసిన కష్టం చేసి దాన్ని తృప్తిగా మనం అనుభవించాలన్నా కూడా దేవుడు చేస్తేనే జరిగిద్ది. దేవుని యొక్క దయ ఆధీనంలోనే సమస్తం ఉంది, సమస్తం జరుగుతుంది. దేవుని ఆధీనంలో లేకుండా మనం ఏది కూడా చేయలేం. సమస్తం మన జీవితంలో ఏది జరగాలన్నా కూడా అది దేవుడు చేస్తేనే, దేవుడు జరిగిస్తేనే జరుగుతుంది, కానీ వేరే విధంగా జరగదు. అంటే మనిషి తినాలన్నా, కష్టం చేసింది అనుభవించాలన్నా, తన జీవితంలో ఏది జరిగించాలన్నా, ఏ పని చేయాలన్నా దేవుని ఆధీనంలో ఉంది అని అర్థం. అంటే దేవుని సహాయం లేకుండా, దేవుని యొక్క కృప లేకుండా, దేవుని యొక్క దయ లేకుండా ఒక మనిషిగా, మానవులుగా మనం కనీసం మన నాలుగు వేళ్ళు కూడా నోట్లోకి వెళ్ళడం అసాధ్యమైన పనే అని చెప్పొచ్చు. పరిశుద్ధ గ్రంథ లేఖనం ప్రకారం దేవుడు మనతో మాట్లాడిన సత్యం అది నిజమే కదా. దేవుడు నీకు సహాయం చేయకపోయినా, ఆయన నీతో లేకపోయినా, ఆయన కృప లేకపోయినా నువ్వు ఏమీ చేయలేవు.
ఆహారము తీసుకోలేవు, ఇల్లు కట్టలేవు, స్థలము కొనలేవు. నీ జీవితంలో ఈ లోకంలో ఒక పట్టణమైన, రాష్ట్రమైన, దేశమైన కాపాడబడలేదు. ఇలాన్నీ కూడా ఉన్నాయంటే అది దేవుని ఆధీనంలో ఉన్నాయి అని అర్థం. కనుక దేవుడు లేకపోతే మన జీవితాలు శూన్యమని, దేవుడు గనక మన పక్షంగా పని చేయకపోతే మన జీవితం కష్టతరమైనదని మనం గ్రహించాలి. దేవుని నమ్మిన బిడ్డలుగా ఈ విషయాన్ని మరి మరింతగా మనం గ్రహించి మన జీవితాల్లో ఆ దేవుని పట్ల మనం ఎల్లప్పుడూ కూడా ఆ విషయంలో దేవుని మాత్రమే నమ్మి ఆయన పైన మాత్రమే ఆధారపడి ఆయన కోసం మాత్రమే మనం జీవించేటువంటి ఆత్మీయ జీవితాలు కలిగి మనం ముందు కొనసాగేవారు ఉండాలి. ఆయన లేకపోతే ఏమీ లేదు అనే సత్యం నువ్వు తెలుసుకోవాలి. నువ్వు కలిగింది ఏదైనా నీ జ్ఞానం కాదు, నీ యొక్క టాలెంట్ అసలు కానే కాదు, నీకున్నది ఏది కూడా కాదు. అది దేవుని కృప, దేవుని దయ, దేవుని యొక్క ఆధీనంలో ఉంది కాబట్టే నువ్వు ఏదైనా చేయగలుగుతున్నావు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నావు, క్షేమంగా ఉండగలుగుతున్నావు, నీ పని సమస్తను జరిగించగలుగుతున్నావు దేవుని వల్ల మాత్రమే. కనుక ఆ దేవుణ్ణి ఎన్నడూ ఎప్పుడు విడిచిపెట్టగా నీకు సమస్తము అనుగ్రహించే దేవుణ్ణి నువ్వు ఎల్లప్పుడూ ఆయనతోనే ఉండే జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు ప్రేమతో ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ కొద్ది మాటలను మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆయన సమస్తము జరిగించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభా ఈరోజు నిజమే, నీవు లేకుండా మా జీవితంలో ఏదైనా వ్యర్థమే, కష్టం కఠినంగా మార్చబడుతుంది. కనుక నీవు ఉంటే కష్టము కూడా సులభతరంగా మార్చబడుతుంది, అసాధ్యము కూడా సాధ్యమవుతుంది. ఆ రీతిగా మమ్మల్ని నడిపించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.